Hi, welcome back to my channel. ఈరోజు అయితే క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేయబోతున్నాను. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి తాలింపు దినుసులను యాడ్ చేస్తున్నాను. తాలింపు దినుసులు కొంచెం వేగాక ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే కాలీఫ్లవర్ ముక్కల్ని కడిగి క్లీన్ చేసుకొని ముక్కలను కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే మిక్స్ చేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఈరోజు అయితే నా ఫోన్కి నేను ఎక్కువసేపు ఛార్జింగ్ పెడుతున్నా, అంటే దానివల్ల అయితే నా ఫోన్కి ఫీవర్ వచ్చేసింది. ఏమైద్దో అని కాసేపు అయితే టెన్షన్ పడ్డాను. తీసుకెళ్ళి చూపిస్తే కాంబో వేయించాలి, దీని పరిస్థితి కొంచెం దారుణంగానే ఉందని చెప్పారు. ఏం చేసేది ఏం లేదు, ఇప్పుడున్న పరిస్థితిలో ఫోన్ని ఏమీ చేయలేము, చూస్తున్నప్పుడే. ఇప్పుడైతే ఒకసారి ఉడికినాయో లేవో చెక్ చేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సేపు వేయించుకుంటే ఇప్పుడైతే వేగిపోయినాయి. అలాగే ఇందులోకి పప్పుల పొడి, ఈ పప్పుల పొడి అయితే నేను పులుసుల్లోకి అలాగే ఫ్రైస్లోకి కూడా వాడతాను. అలాగే నేను ఇంట్లో తయారు చేసుకున్న కారపొడి, దానివల్ల అయితే కొంచెం కలర్ మారినట్టు కనిపిస్తుంది. ఇది తినే కారం అనమాట. చూసారు కదా, వేగిపోయింది. అలాగే ఇప్పుడైతే దోసకాయ చట్నీ తయారు చేద్దాం. దానికోసం అయితే కొంచెం ధనియాలు, అలాగే జీలకర్ర, ఒక 3 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసేస్తున్నాను. అలాగే దోసకాయను కూడా పెచ్చు తీసి కడిగి క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను, అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం సేపు మిక్సీ పట్టేసి మరీ మెత్తగా కాకుండా, అలాగే ఇందులోకి పప్పుల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే తాలింపు వేసేద్దాం.
కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులను అయితే యాడ్ చేసేస్తున్నాను. కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ దోసకాయ చట్నీ అయితే రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసే ఉంటారు. ఇంకా ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, 2 నిమిషాల్లో రెడీ అయినా. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఒక 2 నిమిషాలు మిక్స్ చేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుంది చట్నీ. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. And thank you for watching.